భోగి భోగి భాగ్యాలతో, సంక్రాంతి శ్రీ సంపదలతో kanuma కనువిందు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ welcome back Aruna's kitchen channel. శ్రమించే రైతులకు వ్యవసాయంలో అండగా నిలిచే పశువులేనండి. అందుకే మూడు రోజుల సంక్రాంతి వేడుకల్లో ఒకరోజు kanuma రోజు పశువులు కృతజ్ఞతలు తెలపడానికి, రైతులకు కొత్త ధాన్యం ఇంటికి వచ్చే సందర్భంగా జరుపుకునే వేడుకండి. ముప్పై మూడు కోట్ల దేవతలు నివసించే గోమాతకు అలంకరించి పూజలు చేస్తారండి. gomatha ఎక్కడ ఉంటుందో అక్కడే వాస్తుదోషాలన్నీ పోతాయని, అలాగే మంచి జరుగుతుందని మన నమ్మకం. ముప్పై మూడు కోట్ల దేవతలు ఆ గోమాతలో నివసిస్తూ ఉంటుందని, గోమూత్రం కోసం, గోమయం కోసం, గోక్షీరం కోసం అందరికీ తెలిసిందేనండి. అంత పవిత్రమైనది లేదని శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకోలేక తప్పదండి. గోవులో అంత శక్తి ఉంది మరి. kanuma రోజు సకల దేవత స్వరూపమైన గోమాతను పూజించడము, అలంకరించడము, అర్చించడము సాంప్రదాయకంగా వస్తుంది కాబట్టి గోమాతను అర్చించడం వల్ల మనలో ఉన్న గ్రహదోషాలన్నీ పోతాయండి. ఎంతో విశిష్ట, ఎంత చెప్పినా ఇంకా ఉందండి. మా ఊరి పాలకొండ కోటదుర్గమ్మ దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే kanuma పండగ సందర్భంగా ఆ గోమాతకు అర్చన కార్యక్రమం జరిగిందండి. సాంప్రదాయంగా వచ్చే kanuma రోజు సకల దేవత స్వరూపమైన గోమాతను పూజించడం మన అదృష్టంగా భావించాలండి. ఏంటి ఫ్రెండ్స్, gomatha puja చూశారు కదా, ఎలా ఉంది కామెంట్ బాక్స్లో పెట్టిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి.